హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి మనం హ్యాండ్స్ లోత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా అనిపించేలాగా హ్యాండ్ లోత్ అనేది తీసుకుందాము. షోల్డర్స్ మధ్యలో మనం టక్స్ అనేది పెట్టేస్తాం కదా కట్ చేసేటప్పుడు, ఆ టక్స్ రెండు సమానంగా వచ్చేటట్టు ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా సర్దుకొని ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా ఇలా నీట్గా పిన్నులు అనేది పెట్టేసుకోండి. షోల్డర్ మధ్యలో చూడండి, అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చి అక్కడి నుంచి 1 ఇంచ్ యువతలకి ఒక మార్కింగ్, ఇక్కడ ఖర్చుకి 2 ఇంచులు పెట్టేసాం అక్కడ ఒక మార్కింగ్, ఈ రెండిటికి మధ్యలో ఒక మార్కింగ్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా క్రాస్గా ఈ విధంగా వచ్చేటట్టు మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఫ్రంట్ వైపుకి వచ్చేస్తాయి. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ సైడ్కి, బ్యాక్ సైడ్ ఫ్రంట్కి కుట్టేసుకుంటాం. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుట్టుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ అయితే మీకు అప్లోడ్ చేస్తుంటాను. మన ఛానల్లో ప్రతి ఒక్క టిప్ యూజ్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends. Hi friends అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి మనం హ్యాండ్స్ లోత్ అనేది ఏ విధంగా తీసుకోవాలి, కొత్తగా నేర్చుకునే వారికి ఈజీగా అనిపించేలాగా హ్యాండ్ లోత్ అనేది తీసుకుందాము. షోల్డర్స్ మధ్యలో మనం టక్స్ అనేది పెట్టేస్తాం కదా కట్ చేసేటప్పుడు, ఆ టక్స్ రెండు సమానంగా వచ్చేటట్టు ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా సర్దుకొని ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా ఇలా నీట్గా పిన్నులు అనేది పెట్టేసుకోండి. షోల్డర్ మధ్యలో చూడండి, అక్కడ ఒక మార్కింగ్ ఇచ్చి అక్కడి నుంచి 1 ఇంచ్ యువతలకి ఒక మార్కింగ్, ఇక్కడ ఖర్చుకి 2 ఇంచులు పెట్టేసాం అక్కడ ఒక మార్కింగ్, ఈ రెండిటికి మధ్యలో ఒక మార్కింగ్ ఇచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఈ విధంగా నేను చూపించిన విధంగా ఇదిగోండి ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా క్రాస్గా ఈ విధంగా వచ్చేటట్టు మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇలా టక్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు ఫ్రంట్ వైపుకి వచ్చేస్తాయి. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ సైడ్కి, బ్యాక్ సైడ్ ఫ్రంట్కి కుట్టేసుకుంటాం. అలా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా కుట్టుకుంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ అయితే మీకు అప్లోడ్ చేస్తుంటాను. మన ఛానల్లో ప్రతి ఒక్క టిప్ యూజ్ అయ్యే టిప్స్ అయితే ఉన్నాయి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye friends.